హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పెసరట్లోకి అల్లం చట్నీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికి కావాల్సింది అల్లం ముక్కలు, టమోటాలు, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు ఒక రెండు, ఉద్దిపప్పు, ధనియాలు కొద్దిగా, మీకు కారానికి తగినంత ఎండుమిరపకాయలు, కాస్తంత శనగబేడలు, కరివేపాకు, చింతపండు కాస్త నానబెట్టుకోవాలి. కాస్తంత చింతపండు ఎలా చేయాలో ఫస్ట్ బాండ్లీ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వే వేడెక్కాక మనము శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాలు, ధనియాలు అన్నీ వేసి వేయించుకోవాలన్నమాట. ఇలా కాస్త వేగితే చాలు. మళ్ళీ అల్లం ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అందులోకే తెల్లగడ్డలు వేసి వేయించాలి ఒక రెండు నిమిషాలు. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఎండుమిరపకాయలు ఒక రెండు తుంచేసుకోవాలి. ఇందులోకి ఎర్రగడ్డ, టమాటాలు రెండు వేసుకొని వేయించుకోవాలి మెత్తగా అయ్యేంత వరకు టమాటాలు. అలాగే ఇందులోకి కరివేపాకు సాను వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేయించుకున్నాక ఉప్పు, చింతపండు వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకొని కాస్త చింతపండు, నానబెట్టిన చింతపండు వేసుకుంటున్నాము. ఎందుకు ఎక్కువ అవసరం లేదు, ఆల్రెడీ మనం టమాటా వేసుకున్నాం కాబట్టి. కాస్త నీళ్లు పోసి, ఎక్కువ వద్దు, కాస్త ఒక రెండు నిమిషాలు మగ్గిస్తే మళ్ళీ చల్లారాక మిక్సీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. రెండు నిమిషాలలో చూడండి ఫ్రెండ్స్, వాటర్ అంతా ఇమిరిపోయింది. ఇప్పుడు అన్నీ మెత్తగా ఉంటుంది. మిక్సీకి వేస్తే బాగా మెదుగుతుంది అనమాట. ఇప్పుడు ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ పట్టుకుంటాము. ఇలా మిక్సీకి చల్లారాక మిక్సీలోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి నున్నగా. ఫ్రెండ్స్, మెదిగింది. కాస్త నీళ్ళు పడితే వేసుకోవచ్చు. నేను ఇప్పుడు లాస్ట్లో బెల్లం వేసి ఇంకొక మాట మిక్సీ పట్టుకొని తిరాబాత్ వేసుకుంటాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి మన అల్లం చట్నీ రెడీ. దీంట్లోకి పెసరట్టు నేను ఆల్రెడీ ఇప్పుడు పెనం పైన పెసరట్టు పోసి ఎర్రగడ్డ పెట్టి ఆయిల్ వేసాను. కాస్త కాలాలన్నమాట. ఇప్పుడు పెసరట్టు ఒకవైపు కాలింది, మరొకవైపు కాల్చుకోవాలి. రెండు వైపులా కాలింది. మన పెసరట్టు అల్లం చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నచ్చితే మీరు సాను ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునేది మర్చిపోదండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చేస్తేనే నాకు ఇంకా చాలా వీడియోలు చేయాలని అనిపిస్తుంది. ప్లీజ్.